హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే బీరకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. బీరకాయ టమాటాలు కూడా వేస్తున్నాను అందులో. టమాటాలు ఒక మూడు వేసుకున్నాను, ఒక రెండు బీరకాయలు అనమాట. ఈ పచ్చిమిరకాయలు ఒక వంద గ్రాములు ఉంటాయి. మంటలేవులేండి. ఇవి అయితే ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నాను టమాటాలను బీరకాయలు. బాండీలు అయితే ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, టమాటాలు, బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగా కుదిరింది. చాలా రోజుల తర్వాత చేశాను నేను, చాలా బాగుంది అసలు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టమాటాలు వేయటం వల్ల ఏంటో కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇవైతే స్టవ్ వెలిగించుకొని వేయించుకోవాలన్నమాట. బాగా కొంచెం మగ్గే వరకు వేయించుకుంటే, వేయించుకునేటప్పుడే ఇందులో చింతపండు కూడా వేసుకున్నాను నేను. ఇందులో వేస్తే మగ్గిపోతుందని. ఒక ఎల్లుల్లిపాయి, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, ఉప్పు, ఇంకంతే అండి. ఏమి ఇంకేం అవసరం లేదు. ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగా మగ్గుతాయి అన్నమాట, మాడిపోకుండా. ఈ పచ్చళ్ళు అయినా రోటి పచ్చళ్ళు కానీ ఇలా పచ్చళ్ళు చేసుకుంటే అప్పటికప్పుడు చాలా బాగుండేది. ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర ఇవన్నీ వేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్ అనేది, బీరకాయ ఫ్లేవర్ అనేది డామినేట్ చేసింది కొత్తిమీర. అందుకని చెప్పి కొత్తిమీర వేయట్లేదు నేను. ఒక బీరకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకొని ఇంకా అంతే, మిక్సీ పట్టుకోవడమే. రోట్లో చేద్దామంటే వర్షం పడుతుంది కాబట్టి నేను మిక్సీ అయితే వేసుకుంటున్నా. చూపిస్తాను మీకు. రోట్లో వచ్చినట్టే వచ్చింది, చాలా బాగుంది పచ్చడి అయితే తింటుంటే. కానీ ఇంకా ఒక ముద్ద ఎక్కువే తిన్నాం కానీ పచ్చడితోటి చాలా బాగుంది. రైస్లోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, ఏట్లోకైనా, చపాతీలోకైనా కానీ బాగుండిద్ది. వేగిపోతున్నాయి, చాలా వాటికి వేగుతున్నాయి అన్నమాట. మధ్యలో మధ్యలో ఇలా అడుగంటుతూ ఉంటాయి అన్నమాట. తిప్పుకుంటా ఉండాలి. తిప్పుకుంటా ఫ్రై చేసుకుంటే అడుగు అంటకుండా ఉంటది. ఇందులో చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు మంటలేవు లేండి, అందుకని ఎక్కువ కనపడుతున్నాయి కానీ అసలు మంటలేవు. కరెక్ట్గా కారం, ఉప్పు అన్నీ సరిపోయింది.
తెలిసే ఉంటుందిలే పచ్చళ్ళు ఎలా చేసుకోవాలనేది. నేను ఈ విధంగా చేశాను. టమాటాలు వేసి చింతపండు కూడా వేసుకోవడం వల్ల కొంచెం అడుగంటుతుంది అనమాట. అది వెళ్ళి అడుగు పడుతుంది చింతపండు, కానీ ఏం మాడలేదు, ముక్కలు అయితే మాడలేదు. చింతపండు అడుగుకెళ్ళి అడుగున అంటుకుంటుంది బాండీకి. ఇంకా వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద అయితే మిక్సీ పాడవుతుంది కాబట్టి జార్లు చల్లారనివ్వాలి. చల్లారే లోపల ఎల్లుల్లిపాయలు ఇవన్నీ తీసుకొని రెడీ పెట్టుకుంటే మిక్సీలో వేసేసుకోవడమే అనమాట. ఇదిగో వేసేసుకున్న ముక్కలన్నీ. ఇదిగో ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను, ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు. నేనైతే పొట్టు అయితే తీయను, ఎల్లుల్లిపాయలు అలానే వేసేసుకుంటాను. ఉప్పు అయితే ఇంత కరెక్ట్గా సరిపోయింది నాకు, ఒక రెండు స్పూన్లు అంత ఉంటుంది ఉప్పు. కల్లుప్పు వేసుకుంటేనే పచ్చళ్ళైనా కూరలైనా బాగుంటుంది అనమాట, సాల్ట్ కంటే కూడా. నేను ఎల్లుల్లిపాయలు కూడా డైరెక్ట్ వేసేసుకుంటున్నాను. ఒక్కోసారి నలుగు కదా, కానీ మిక్సీలో ఊరికే నలిగిపోయింది. ఎక్కువ తిప్పకుండా ఆపుకుంటా ఆన్ చేసుకుంటా ఆపుకుంటా ఆన్ చేసుకుంటా పట్టుకున్నామంటే ఇలా రోట్లో పచ్చడిలాగా మరీ మెత్తగా అవ్వకుండా ఇలా కొంచెం బరక బరకగా ఉంటే చూడటానికి తినేటప్పుడు కూడా చాలా బాగుండిద్ది. ఎల్లుల్లిపాయలు కానీ అన్ని నలిగిపోయినాయి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది పచ్చడి. ఇంకొంతమంది తాలింపు వేసుకుంటారు, నేనైతే ఏమో ఇలానే తినేస్తాను అనమాట. చాలా బాగుంది. మా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇది ఇలా అయితే ఉంది పచ్చడి. బాయ్ అండి, నమస్తే, ఉంటాను.